మనసులో ఏ స్వార్థం లేనివారు మన ముందైనా వెనకైనా ఒకేలా మాట్లాడతారు. ఒళ్ళంతా విషంతో నిండిన వారు మన ముందు తియ్యగా మాట్లాడతారు, మన వెనక గోతులు తీస్తారు. కానీ ఒకటి మాత్రం నిజం, చెడ్డవారికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మనకు. మనకి అన్నం పెట్టిన వారిని, కష్టంలో మనల్ని ఆదుకున్న వారిని, ప్రేమను పంచే వారిని, మనసారా మన కోసం కన్నీరు కార్చే వారిని మనం ఎప్పుడూ వారికి రుణపడే ఉండాలి. ఇది నిజం. డబ్బుతో ముడిపడిన బంధం ఆ డబ్బు ఉన్నంత వరకే మన దగ్గర ఉంటుంది. మంచి మనసుతో ముడిపడిన బంధం మనిషి ఉన్నంత కాలం ఆ బంధం అలాగే ఉంటుంది. ఇది నిజం. ఒక వ్యక్తి తీయని మాటల వెనక ఉండే చేదుని గ్రహించనంతకాలం మనం మోసపోతూనే ఉంటాం. మనకి కష్టం అనేది ఎంత విలువైనదో మనకు తెలియజేసేది మన జీవితం. బాధ అనేది మన మంచిని కోరేవారెవరో మనకి తెలియజేసేదే. ఇదే జీవిత సత్యం. మౌనంగా ఉండేవారంతా మంచివారు కాదు. ఎందుకంటే వారు మన వెనక గోతులు తీస్తారు. అరుస్తున్న వారంతా చెడ్డవారు కాదు. ఎందుకంటే ప్రేమను చూపించేవారు ఎప్పుడూ మనపై అరుస్తూనే ఉంటారు. మనకున్నది చాలు అనుకుంటే మన జీవితం సంతోషంగా, ఆనందంగా ఉంటుంది. మనకు లేనిది కావాలనుకుంటే మనకు మిగిలేది దుఃఖం మాత్రమే.